Praise the Lord, hallelujah. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మీరందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రభు పేట నేను స్తుతిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. మరొకసారి ఈ ఆదరణ గడి అనేటువంటి ఈ దైవ కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించడానికి దేవుడి చిన్న కృపను బట్టి దేవుని స్తుతిస్తూ మిమ్మల్ని దీవిస్తున్నాను. మంచిది. ఈరోజు చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, ఇయ్యుడి అప్పుడు మీకు ఇవ్వబడును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, ఇయ్యుడి అప్పుడు మీకు ఇవ్వబడును. పరిశుద్ధ గ్రంథము నుంచి లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనమైనటువంటి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. ఈ రోజున దేవుని బిడ్డలారా గమనించండి, చాలామందికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే, దేవుని మందిరానికి వచ్చిన దేవుని పిల్లకున్న అనుభవం ఏంటంటే, తీసుకోవటమే తెలుసు కానీ, తినటం తెలుసు కానీ, పెట్టటము ఇవ్వటం చాలామందికి తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, నేను మిమ్మల్ని దీవించాలంటే మీరు ఇవ్వాలి. దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, ఇవ్వండి అప్పుడు మీకు ఇవ్వబడతాయి. ఏమి ఇవ్వాలి? దేవుడే మనకి ఇస్తాడు కదా, అసలు మనం దేవుడికి ఇవ్వటం ఏంటి? దేవుడికి మనం ఏం ఇవ్వగలుగుతాం? అసలు దేవుడు మనం కోరుకోవటం ఏంటి అని మీరు అనుకుంటున్నారా? లేదండి, ఖచ్చితంగా వాక్యం చెప్తుంది, మనము కూడా దేవుడికి ఇవ్వవలసినవి ఉన్నవి. ఏమైతే దేవుడు ఏమని కోరుకుంటున్నాడో, ఖచ్చితంగా కోరుకోవటం చెప్తున్నాడో అవి గనకిస్తే మనం ఏమడుగుతామో అప్పుడు అవన్నీ మనకి ఇవ్వబడునని లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతకీ అసలు మనం దేవుడికి ఏమి ఇవ్వాలి? మనం చదువుకున్నాం కదా, ఇయ్యండి మీకు ఇవ్వబడును. ఏమి ఇవ్వాలి? మనం దేవుడికి ఇవ్వవలసిన ఏవో మనం ఇవ్వకుండా మనం పెండింగ్లో పెడుతున్నాం, వాటిని హోల్డ్లో పెడుతున్నాం. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీరు ఇవ్వండి అవన్నీ మీకు ఇస్తా. ఏమి ఇవ్వాలి? ఏమి ఇవ్వాలో ఒక 2-3 విషయాలు చెప్తాను. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటిగా మత్తయి సువార్త 9వ అధ్యాయం 23, 24 వచ్చిన మాట ఉన్న మాట ఏంటంటే, ఆయనకి మనం ఇవ్వాల్సింది ఏంటంటే, మొదటిగా ఆయనకి మనం స్థలం ఇవ్వాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ రోజున చాలామంది దేవుని బిడ్డలు గమనించండి, దేవుడికి మనం ఇవ్వాల్సింది ఏంటి తెలుసా అండి? మీ ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యం దేవుడు అడగట్లేదు. లేకపోతే మీరు కష్టపడిన కష్టార్జితం దేవుడు ఇమ్మని కోరట్లేదు. దేవుడు ఆయన ఏమిమ్మంటున్నాడు? మన హృదయంలో స్థలం ఇవ్వాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఈ రోజున చాలామంది దేవుడికి స్థలం ఇవ్వట్లేదు. కావాలంటే ఎంతో కొంత కానుకేస్తున్నారు కానీ, కావాలంటే ఎంతో కొంత సేవకులకి సంఘాలకి ఏదో సహాయం చేస్తున్నారు కానీ స్థలం మాత్రం ఇవ్వట్లేదు. ఈ రోజున దేవుడికి కావాల్సింది నీ ఇంట్లో స్థలం. శతాధిపతి ఇంటికి వచ్చాడు దేవుడు. అక్కడికి వచ్చిన తర్వాత అన్న మాట ఏంటంటే, ఆయనకు స్థలం ఇవ్వడి అని బైబిల్లో చెప్తుంది. ఈ రోజున మరి నీ ఇంట్లో దేవుడికి స్థలం ఉందా? నీ బిడ్డల జీవితంలో, నీ కుటుంబంలో దేవునికి స్థలం ఉందా? అందుకే దేవుడు స్థలం ఇవ్వండి, నేను మీకు ఇవ్వవలసినన్ని ఇస్తాను. ఈరోజు స్థలం లేకుండా, దేవుడికి స్థలం లేకుండా, దేవుడు ఉండటానికి స్థలం లేకుండా మనం ఎంత చేసినా అవన్నీ శూన్యలాగా ఉంటాయి. రెండో విషయం చెప్తా, మనం ఇవ్వవలసినది ఏమిటి? యెషయా గ్రంథం 58వ అధ్యాయం 13వ వచనం లేఖన ప్రకారం మనం పరిశీలన చేస్తే, విశ్రాంతి దినాన్ని దేవునికి ఇవ్వాలి.
దేవుడు ఇమ్మంటున్నాడంటే మనకున్నవన్నీ దేవుడు ఇమ్మంటాడేమో అని భయపడతారు చాలామంది. పొరపాటున దేవుడు ఎప్పుడు కోరుకోడండి. ఆయనకి ఇవ్వటమే తెలుసు కానీ తీసుకోవటం తెలీదు. ఆయనకి చేయటమే చేయటం తెలుసు కానీ చేతులు ముడుచుకోవటం తెలియదు. ఎన్నైనా చేయగలిగిన వాడు. మరి ఏం కోరుకుంటున్నాడంటే రెండవది విశ్రాంతి దినాన్ని ఆయనకి మనం ఇవ్వాలి. చాలామంది విశ్రాంతి దినాన్ని కూడా కష్టపడి పనులు చేసేవాళ్ళు ఉంటారు. విశ్రాంతి దినాన్ని దేవుణ్ణి ఆరాధించకుండా రకరకాల ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉంటారు. అందుకే మీకు రావాల్సిన ఆగిపోతున్నాయి. అందుకే దేవుడు చెప్తున్నాడు, మీరు ఇవ్వండి, నేను మీకు అవన్నీ ఇస్తా. ఒకటి, మనం స్థలం ఇవ్వాలి మన ఇంటిలో, మన హృదయంలో, మన జీవితంలో దేవుడికి స్థలం ఇవ్వాలి. రెండవది, విశ్రాంతి దినాన్ని దేవుడికి తప్ప మరి దేనికి మనకి ఇవ్వకూడదు. మనం ఈ రెండు విషయాలు దేవుడికి ఇస్తున్నావా లేదో పరిశీలన చేయి. దేవుడికి ఇవ్వు, నువ్వు అడిగినవన్నీ దేవుడు నీకు అనుగ్రహించునగాక. దేవుడి మాట మన వెనుకలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు, ఇవ్వండి నేను మీకు ఇస్తానంటున్నావు. ఏమి ఇవ్వాలి మీరు వాక్యం ద్వారా మాట్లాడారు. నిజమే, మందిరాలకు వెళ్తున్నాం కానీ ఇళ్లల్లో హృదయాల్లో స్థానం లేదని, స్థలము లేదని మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు నుంచి వాక్యం ప్రతి బిడ్డ నీకు స్థలం ఇచ్చుదరగాక. అలాగే రెండవదిగా నాయన, విశ్రాంతి దినాన్ని నాకు ఇమ్మని మీరు కోరుకుంటున్నారు. విశ్రాంతి దినాన్ని నీకు ఇచ్చి అనేక దీవెనల ఆశీర్వాదాలు పొందుకుని కృప దయచేయమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మీ ప్రభుపేట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవ కార్యక్రమాన్ని మీరు వినండి, బలపరచండి, అనేక మంది షేర్ చేయండి, దేవుని యొక్క వాక్యం వినిపించండి, దేవుని వాళ్ళని నడిపింపచేయండి. ఒకవేళ మీలో ప్రార్థన అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ ఫోన్ చేయండి, మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.